శుభమా అని ఇంట్లో మగపిల్లాడు పుడితే ఏదో అరిష్టం జరిగినట్టు అలా కూర్చుందేమిట్రా మీ ఆవిడ?
అమృత, ఎందుకలా బాధపడుతున్నావు? మీ అమ్మని మీ మనవరాల్లో చూసుకోవచ్చుగా.
ఏంటండి చూసుకునేది? అది పుట్టినప్పుడు మా అమ్మ బ్రతికే ఉంది, అది ఎలా మా అమ్మ అవుతుంది? సరే సరే, బండికి టైం అవుతుంది, మీరు బయలుదేరండి.
చుచ్చు అచ్చ నీ పొలికే అక్క. చూడు చూడు, ఇది చూడు చూడు.
ఏమిటి అమృతం, మరీ చిన్నపిల్లలాగా ఇప్పుడు ఏమంత కొంప మునిగిపోయిందని ఇలా అన్నం మానేసి మరీ ఉసూరుమంటూ కూర్చున్నావు?
మీకే మీ అమ్మ గుండ్రాయిలా బాగానే ఉంది కదా. అమ్మ లేని బాధ అమ్మ పోయిందని నాకే తెలుస్తుంది కానీ మీకేం తెలుస్తుంది?
ఏమిట్రా మీ ఆవిడ బాధ? వాళ్ళమ్మ పోయిందనే నేను ఇంకా పోలేదనా?
ఊరుకోవే అమ్మా, నువ్వు అన్ని పెదార్థాలు తీయమాకు.
ఊరికే అన్నారా పెళ్ళాం బెల్లమని?
మా అమ్మ నన్ను ఎందుకు ఇలా మోసం చేసిందో.
చూడండి రే, చూడు చూడు చూడు. బుల్లి తమ్ముడికి హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. హలో. అరే నీకు అందరు హాయ్ చెప్తున్నారు రా, చూడు చూడు. హలో హలో.
అమృతం, మీ అమ్మ నిన్ను ఎందుకు మోసం చేస్తుందే? ఒకటి చెప్పు, మీ అమ్మకి సైంధవి అంటే ఇష్టమా, మన కృష్ణ అంటే ఇష్టమా?
అమ్మకి సైంధవికి నిమిషం పడేది కాదు, కృష్ణ అంటేనే ఇష్టం.
కృష్ణకి పిల్లలంటే ఎంత ఇష్టమో మీ అమ్మకు తెలుసు కదే. మన ఇంటికి రావాలనుకుంటే వీడి కడుపున పుట్టాలనుకుంటుంది, కానీ ఇప్పుడు పరాయింటి పిల్లైనా దాని కడుపున ఎందుకు పుడుతుంది?
ఊరు మొత్తానికి తెలివైందాన్ని అంటారు. నేనేమిటి ఇంత తెలివి తక్కువగా ఆలోచించాను?
చూడు చూడు అమ్మమ్మ చూడు. వృందా గురించి చెప్పడానికి ఇదే పర్ఫెక్ట్ టైం.
పెళ్ళైన ఇన్నేళ్లకు మీ బుర్ర బాగా పనిచేసింది. చిన్న చిన్న ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగిపోయింది. అమ్మమ్మ వస్తానంది కానీ ఈ ట్రిప్ కని చెప్పలేదు కదా. అమ్మమ్మకు నువ్వంటేనే చాలా ఇష్టం. నీ కడుపున పుడితేనే నువ్వు ఎంత చక్కగా చూసుకుంటావో అమ్మమ్మకు బాగా తెలుసు. అందుకే అమ్మమ్మ నీ కడుపునే పుడుతుంది. నేను చెప్తున్నాను కదా, తప్పకుండా జరిగి తీరుతుంది. అచ్చచ్చచ్చచ్చచ్చ.
వీడు నాకు కృష్ణుడి మీద రివెంజ్ తీసుకోవడానికి పుట్టిన కంసుడిలా కనిపిస్తున్నాడు. హలో
కృష్ణ, పెళ్ళికి డేట్ ఫిక్సా?
ఇంతకీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు? ఒప్పుకున్నారా?
నాకు ఒక్క పది నిమిషాలు టైం ఇస్తావా?
రే గిరి, ఖచ్చితంగా మ్యాచ్ గెలవాలి.
ఎస్, మ్యాచ్ అనక గెలవాలి, కానీ ఎవడు గెలుస్తాడన్నదే అయ్యాక తెలుస్తుంది.
నీ తొట్టిరా పద.
అక్కడ చూస్తే మా అమ్మ వాళ్ళమ్మ ల్యాండ్ అవుతుంది అంటుంది. ఇక్కడ చూస్తే ఎయిర్పోర్ట్ కాదు కదా, కనీసం రన్వే కూడా లేదు. కృష్ణ, నా బతుకు సూపర్ ఓవర్ చేసావు కదయ్యా.
రే ఆగు, ముందు గార్డు చెప్పు.
Right arm medium fast.
Super fast అయితే లెద్దబ్బే.
అరే పాగల్.
రే మీరందరూ బౌండరీస్కి వెళ్ళిపోండి. రే నువ్వు పని చేయకుండా వెళ్ళిపో, ఆల్రెడీ గ్రౌండ్ బయట ఇద్దరు ఉన్నారుగా.
ఏయ్ సోది ఆపి ఆడరా ఫస్ట్. ఇది బాలేదు, జర్రంత పైన దాక్కుంటేరా కోటి రూపాయలు మాల్ ఖలాస్, సంసారానికి పనికి రాకుండా పోతుండేరా నువ్వు.
ఆ బాల్ నాకే తగిలింది, వికెట్ ఏదో నాదే పడింది. సో నాకే పిల్లలు పుట్టరు.
డాక్టర్ సత్యతోటే అసత్యం ఆడిపిస్తున్నావు అంటే అసలు నీకు ఈ ఆఫర్ ఎందుకు ఇచ్చానా అని ఆలోచిస్తున్నాను. ఇచ్చేసాను కాబట్టి నేను చూసుకుంటాను. ఇగో.
నీకు మా ఫ్యామిలీ గురించి తెలుసు కదా, ఓ పట్టాను ఒప్పుకోరు.
నీకు నా గురించి తెలియదు కదా, మత్తు లేకుండా ఆపరేషన్ చేస్తా, సూది లేకుండా కుట్లేస్తా.
కృష్ణ, వీని కూడా నువ్వే కాపాడాలి.
ఒక ఎఫిషియెంట్ డాక్టర్గా నేను చేయాల్సిందంతా చేశాను, బట్ నో యూస్.
అయ్యో భగవంతుడా, ఎంత పని చేసావురా.
అంటే మా బావ ఇంక బతకడా?
ఎందుకు బతకడు? శుభ్రంగా బతుకుతాడు. కాకపోతే ఇంకొకరికి బతుకునివ్వలేడు అంతే.
అంటే కిడ్నీ ఇవ్వలేడా?
కిడ్నీ లివర్ కాదమ్మా, మీ బావ పిల్లల్ని కనలేడు.
మగవాడి పిల్లల్ని కనడం ఏమిటరా ముండా మోపి వెధవా.
ఒరే తిన్నగా చెప్పు.
ముండా మోపి నేను కాదు, ముండా మోపి బాల్. ఈ బాల్ తనకి తగలరాని చోట తగిలి తగిలి వికెట్ పడిపోయింది.
ఆ మాటకొస్తే నే సైకిల్ తొక్కేటప్పుడు చైన్ తెగి ఎన్నిసార్లు ఇనప కడ్డీలా కొట్టుకోలేదు. నేను కనలేదా వజ్రాలాంటి బిడ్డల్ని?
అప్పటివన్నీ ఆఫ్రికన్ వజ్రాలేండి, ఇనుప కడ్డీలేంటి, ఎలాంటి కడ్డీలైనా తట్టుకుంటాయి. ఇప్పుడు అన్నీ చైనా మేడ్, నో గ్యారంటీ.
వేప నూనెతో నాలుగు వామాకులు దంచి బూట కడితే మూడో రోజు లేచి నిలబడతాడు.
మూట కడతారా మా బామ్మే? ఇక్కడ మ్యాటర్ మీ వాడు లేచి నిలబడడం గురించి కాదు, మీ వాడి నిలదొక్కుకోవడం గురించి.
పోనీ అమెరికాకు తీసుకుపోతే?
U S doctor, so what you say doctor?
Yes, what you said is correct. No use.
No use.
No.
America doctor, అక్కడికి వెళ్ళినా ఇతనే చూస్తాడు, ఇదే చెప్తాడు, కాకపోతే కొంచెం బెటర్ ఇంగ్లీష్లో చెప్తాడు.
అమ్మా
ఫ్లైట్ ఏమో లేదా డాక్టర్?
సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మీరు అమెరికా వెళ్ళినా అమెజాన్కి వెళ్ళినా there is no use.
ఇదేమిటిది? తలకాయ కదా, కానీ తగిలింది.
Saidu, you're educated and beautiful also. దెబ్బ కాలికి తగిలితే ఇంజక్షన్ చేతికి ఇవ్వమ్మా. అలాగే తగిలింది అక్కడే, కానీ తెగింది ఇక్కడ.
వీడో పెద్ద డాక్టర్ మరి.
అరే మీకు చెప్తే అర్థం కాదా? ఇంకెలా చెప్పాలి? లోపల నా డాక్టర్ సర్టిఫికేట్ ఉంది. వీడికి కనుక పిల్లలు పుడితే ఆ డాక్టర్ సర్టిఫికేట్ చింపేసి ఏ అమెజాన్కు అండమాన్కి వెళ్ళిపోయి ఆదివాసులు కలిసిపోయి ఆ జుంబారే ఆ జుంబరే హాయ్ బో హాయ్ బో హాయ్ బో అని డాన్స్ చేసుకుని బతికేస్తా.
ఊళ్ళో అందరికీ తల్లో నాలికలా ఉండేది. ఎంత కష్టం వచ్చిందో పాపం.
నిన్నగాక మొన్న మనవడు పుట్టాడని చాలా సంతోషపడ్డారు. ఇంతలోనే ఇలాంటి వార్త వినాల్సొస్తుందని అనుకోలేదమ్మా. పెళ్ళంటే తలో చెయ్యి వేయగలం గాని దీనికేం చేయగలం? ఆ ఇక వంశానికి గంటి పడ్డట్టే.
మరి అది చెప్పేదో పెట్టుకుంటారు, అది పెట్టుకున్నా పోయేది.
ఆ
మీ అమ్మే వస్తుందని ఎన్నో కలలు కన్నావే. ఇంతకీ వాడు పెళ్లికి పనికొస్తాడంటావా? వెళ్ళి చూసొస్తానే.
ఏం చూస్తావు ముసలి?
అయ్యో పిచ్చుకోనా,
ఏం చూస్తుంది?
వదిన, చిన్నీకి పక్కింటి పరబ్రహ్మంగారు అబ్బాయిని మాట్లాడాం.
అదేమిటి వదినా, చిన్నిని కృష్ణకు అనుకున్నాం కదా, అయినా వాడికి ఉద్యోగం లేదు కదా.
ఉద్యోగం దేవుందిలే వదిన, ఈ రోజు కాకపోతే రేపు వస్తుందని ఆశ ఉంటుంది. కానీ మ్యాచ్లో అవుట్ అయిపోయిన బ్యాట్స్మెన్కి మళ్ళీ బ్యాటింగ్ అయితే రాదు కదా.
అదేంటన్నయ్యా అలా అంటున్నారు? కష్టంలో ఉన్నప్పుడు మనకి మన సాయం పట్టకపోతే ఇంకెందుకన్నయ్యా ఈ బంధుత్వాలు?
దించుకోగలిగే కష్టమైతే సాయం పట్టొచ్చమ్మా, జీవితాంతం మోయాలంటే ఎక్కడెక్కించుకోగలమమ్మా.
పదండి.
ఏమండి, పోడి సంబంధం మనం అడిగావా? మీరు వెళ్ళి ఆ అవధానులు గారి అమ్మాయిని మాట్లాడరండి.
ఆయన ఇందాకే వచ్చాడే.
మరి ఇంకే, వెళ్ళి మాట్లాడరండి.
దానికోసమే అయితే రావద్దని చెప్పి వెళ్ళాడు.
ఈ ఊరు కాకపోతే పక్క ఊరికి వెళ్దాం. నా కొడుక్కి పెళ్ళెలా చేయాలో నాకు తెలీదా?
నాకు ఇంకా పెళ్ళి కాదా అమ్మా? మన పనమ్మాయి అయినా వాళ్ళ అమ్మాయిని ఇస్తుందంటావా అమ్మా?
ఊరుకోరా, మనం మరీ అంత దిగజారిపోలేదు.